అల్లూరు మండలం ఇందుపూరు గ్రామ దళితవాడలో వెలసిన జగదీశ్వరి జగజ్జనని ఆలయానికి భక్తులు వెళ్లకుండా స్థానిక వైసీపీ నాయకుడు సాదక్ రెడ్డి దారికి అడ్డుకట్ట వేసి తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాడని విశ్వహిందూ పరిషత్ నాయకురాలు ఎం విజయలక్ష్మి తెలిపారు. ఈ మేరకు ఆమె గ్రామంలో గురువారం పర్యటించి స్థానిక భక్తుల ద్వారా సమాచారాన్ని సేకరించి రోడ్డుకు అడ్డంగా ఉన్న గుంతను, రేకులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇందుపూరు గ్రామంలో ఉన్న అమ్మవారి ఆలయానికి భక్తులను రానివ్వకుండా స్థానిక వైసీపీ నాయకుడు సాదక్ రెడ్డి రౌడీయిజం చేస్తున్నాడని, దీనిని చూసిన పోలీసులు సైతం ఆయనకు వత్తాసు పలకటం తగదన్నారు. ఈ విషయాన్ని కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లినా ఆయన కూడా హిందువులు మనోభావాలను దెబ్బతీస్తూ పార్టీ నాయకుడైన సాదక్ రెడ్డికి మద్దతు ఇవ్వడం సరికాదన్నారు. ఈ విషయంలో కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో చర్యలు తీసుకోకపోతే తాము ఎంత దూరమైనా వెళ్తామని హెచ్చరించారు. అనంతరం స్థానిక మహిళలు మాట్లాడారు.
మీ సైడే అన్యాయం ఉందని అర్థమవుతుంది. ఎందుకు భయపడి రాలేదు అని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఇలాంటి వాదనలు ఇలా కాకుండా అమ్మవారితో స్వామితో ఉంటే బట్ బట్టబడి బయట వాళ్ళు ఎవరు, అది ప్రతి ఒక్కరికి నిదర్శనం జరగద్ది. ఇప్పుడు జరిగిందని చాలామంది ఇక్కడ స్థానికులు అన్నారు, ఇంకా కూడా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న తోటి వాడు కూడా మీ అన్నల దమ్ములుగా భావించి వాళ్ళకి మీరు సర్దుకొని పోయి ఈరోజు మీరు వస్తారన్న తర్వాత మేము వచ్చాము, రాలేదు. కాబట్టి న్యాయంగా మీరు తర్వాత కోర్టులో వేసేసారు, కోర్టు చూసుకుంటది. కోర్టు చూసినేటప్పుడు సింగిల్ మీరు వచ్చి ఆకుపోయే ఆకు చేసే ఆకు మీకు ఎవరికి ఇచ్చే మీ మీకు చర్చలు లేస్తున్నాయి. ఈ విధంగానే ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే గారికి చెప్పు పంపిస్తే వాళ్ళు వీళ్ళే పోయి మా వాళ్ళు కలిస్తే వీళ్ళకి ఏ మాత్రం చేస్తాను అని వీళ్ళ సాగర్ రెడ్డి గారిని తిట్టి అరిసి నేను చేస్తానని నెలలు గడిచిపోయినా ఈరోజు పట్టు పట్టించుకోకుండా ఉన్నారు. రేపు శివరాత్రి, మహాశివరాత్రి. రేపు గత దసరాకు కూడా మూత వేసింది. ఈరోజు శివరాత్రికి మేము తాత్కాలికంగా దాన్ని తీసేసుకుంటాం, ఆ మట్టిని అన్ని తీసేస్తాం, వాళ్ళ సమస్యలు ఏందో టైము లేదు కాబట్టి ఎన్నిసార్లు మా వాళ్ళందరూ వాళ్ళని సపరేట్గా కలవడం జరిగింది. వాళ్ళు మీ ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామమ్మా, న్యాయం ధర్మం చూడండి అని సాధకరి గారు ఫోన్లో మాట్లాడినా చెప్పారు. మా సంస్థల వాళ్ళు విశ్వ హిందూ పరిషత్తు వచ్చి ఇక్కడ ధర్నాలు చేసి ఎన్నో ఉద్యమాలు చేసినా కూడా మే
అన్నప్పుడు వేసారు ఈ రోడ్డు పెద్ద స్వామి గారు. ఇది పంచాయతీ ఇది కాదు, పెద్ద స్వామి ఇంత లోతు బురద అయితే రోడ్డు వేసాడు. అప్పుడు ఎవరు అడిగిన వాళ్ళు లేరు. ఆయన సొంతంగా వేసుకొని మహద్వారం కట్టించి గుళ్ళోకి వేసుకున్నాడు రోడ్డు. ఈ రోజు ఆ సాధక రెడ్డి అని ఆయన ఆ పక్కన వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చి డబ్బు ఇచ్చి సీసాలు ఇచ్చి తీసుకొచ్చి ఈ ప్రకారంగా అడ్డం పోపిచ్చి పోతే గడ్డపారలు ఎత్తుకొస్తున్నారు తొగుకి. ఆయనే వస్తున్నాడు తొగుకి. మాకు రోడ్డు కావాలా, మాకు న్యాయం చేయండి.
రౌడీయిజం చేస్తున్నాడు. అదేమంటే కేసులు పెడతాము అని గడ్డపారలు ఎత్తుకొస్తున్నారు కొట్టేదానికి. నిలవని కొట్టారు, కాలుతో కొట్టారు నన్ను. మా చెల్లెల్ని తల మీద కొట్టారు. మాకు రోడ్డు కావాలా, ఇంకేం పడలే మాకు. ఆయన దేవి లేదు ఇక్కడ. ఆయన
శ్రీనివాసులు
అది ఏం పార్టీ, జ వైఎస్ పార్టీ. ఆ పార్టీలో ఉండి ఆ పార్టీ వాళ్ళని వేసుకొని అర్ధరాత్రి ఒక ఆయన్ని పంపించాడు మందు దాపిచ్చి. తెల్లారిన దాకుండాడు ఆయన. అమలక్కలు తిడతా ఆమె చల్లంగా పోయాడు ఆయన. పోయినాక గేట్ వేసుకున్నాం మేము. గేట్ కాడ కూర్చున్నాడు. ఎలికి వెంకయ్య యానాది కొడుకు, ఆయన పేరు ఇప్పుడు చెప్తుండారు, సేనయ్య.
హిందూపూర్ ఆర్చి అన్న, ఆర్చి ఆర్చి ఉంది చూడు, ఆర్చికి ఎదురుగా ఉన్నాము.
ఆయన ముందు ఆగి ముందు పంపించి పంపించాడు మా మీదకి, ఆడవాళ్ళ మీదకి.
ఆర్చి, హిందూపూర్ ఆర్చి
ఇప్పుడు గేట్లు సమస్య మాకు, మేము పది మంది వస్తాం పండుకోవాలి ఇక్కడ.
ఏ దేవస్థానం వాళ్ళకి
గేట్ లేకుండా ఎవరు పండుకోవాలి? అటువంటి వాళ్ళని పంపిస్తారు. ఏమో మమ్మల్ని చంపేసే పావచ్చు, ఏమన్నా బెరుకొని పోవచ్చు, ఏమన్నా జయ.
ఏడున్నారన్నా?
దగ్గరకు కూడా కావలి వెళ్ళడం జరిగిందంట. ఆయన మంచిగా న్యాయం చేస్తాను అని చెప్పి ఏ మాత్రము ఇప్పటి వరకు న్యాయం జరగకపోగా ఇప్పుడు రీసెంట్గా ఒక గత ఎనిమిది నెలల నుంచి అడ్డంగా గేటులేసేసి పూర్తిగా మూసేయడం జరిగింది. ఇది ఎక్కడ న్యాయమో అనేది ఎవరో సాధకరెడ్డి అంట. అలాగే ఒక పక్కన ఒక క్రిస్టియను మా వ్యక్తి ఒక ఉన్నాడు. ఆ క్రిస్టియన్ వ్యక్తి కూడా వీళ్ళని అమితంగా ఇబ్బంది పెడుతూ విపరీతంగా ఈ గేటు వేయడం, ఈ సాధకరెడ్డి ఈ క్రిస్టియన్ వ్యక్తి ఈ విధంగా చేస్తున్నాడు. ఈ క్రిస్టియన్స్ అతను మన హిందుత్వంలో నుంచే క్రిస్టియన్కి వెళ్ళుంటాడు. కానీ ఏదైతే మతాలు మారిన వాళ్ళు తిరిగి మనకు శత్రువులుగా మారి చివరికి ఇలా దాడి చేస్తారు అనేది ఇది ఎప్పుడు కేసులు ఆల్రెడీ పెట్టున్నారు. ఆ కేసులు కోర్టు పోలీసులు చూసుకుంటది. కానీ మీకు కండబలం ఉంది, మీకు రౌడీయిజం ఉంది, మీ పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి అని, ఒక క్రిస్టియన్ ముఖ్యమంత్రి అని మీరు విర్రవీగి రౌడీయిజం చేసి ఇక్కడ ఇసుక ఏదైతే ఉన్నాయో రేకులు అడ్డగించి భక్తుల్ని రానీయకుండా ఈ అరాజకము హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నాయని చెప్తున్నాను. ఈ జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్తున్నాను, మీకు ఈ ఇంతమంది ఈ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, ఇంత ఇది అరాచకం జరుగుతున్నా మీరు క్రిస్టియన్స్కే సపోర్ట్ చేస్తారా, మీ పార్టీ నాయకులకే సపోర్ట్ చేస్తారా? అన్యాయం ఉంది కూడా. కాబట్టి ఇది వెంటనే ఇది మీరు మీ పరిధిలో ఇక్కడున్న స్థానికులు అలాగే ఎమ్మెల్యే గారు కూడా దీన్నంతా ఆలోచించి ఏదైతే ఈ బాధితులకి సరైన న్యాయం చేకూర్చాలి. మీకు ఎనభై ఐదు శాతం హిందువుల ఓట్లున్నాయనే సంగతి మర్చిపోబాకండి. కాబట్టి ఈ హిందువుల మనోభావాల మీద దెబ్బతీయుద్దని మరొక్కసారి మిమ్మల్ని నేను ఈ ఈ బాధితుల వాళ్ళ తరఫున భావిస్తున్నాను అని కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. ఇది సమస్యలు పెద్దగా పెద్దదానిగా పోవద్దు.
సాధకరెడ్డితో నేను మాట్లాడాను. మాట్లాడే మీరు ఎలా చెప్తే ఆ విధంగా రండి మేడం, న్యాయం ఏ పక్క ఉందో ఆ పక్క మేము తీర్మానం చేస్తాను అని సాధకరెడ్డి స్వయంగా నాకు ఫోన్లో చెప్పమంది. సరే నేను వస్తాను, ఇక్కడ మూడింటికి బయలుదేరుతున్నాను. ఈ రోజున మన పోతకుండా ఇక్కడికి రాకుండా తప్పించుకున్నాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందో మీరంతా గమనించండి. ఎందుకంటే వస్తాను అని చెప్పి రాలేదు అంటే మీ దగ్గర ఒక వ్యతిరేక బుద్ధి, ఎవరిది తప్పుడు బుద్ధి, ఎవరిది న్యా అధర్మ బుద్ధి ఉందో మాకు అర్థమవుతుంది. అందుకే ఇంత దూరం.
వైకల్య నెల్లూరు.